హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి బిల్డింగ్ మెయిన్ డోర్ ఎలివేషన్కి చాలామంది 2x4 వాడితే మేలా, అలాగే సిరామిక్ టైల్స్ వాడితే మేలా, గ్రానైట్ వాడితే మేలా అని చెప్పి చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు నాకు. ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. షాపుల్లో ఒకటి చెప్తున్నారు, టైల్స్ వేసే వాళ్ళు ఒకటి చెప్తున్నారు, బయట వాళ్ళు ఒకటి చెప్తున్నారు అనమాట. అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. 2x4 వేసుకుంటే మేలా, సిరామిక్ వాల్ టైల్ వేసుకుంటే మేలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉండేది 2x4 టైల్సే. ఇంతకుముందు సిరామిక్ ఉండే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే. ఆడ చూసిన విట్రిఫైడ్ టైల్స్ 2x4 వాడుతున్నారు, జీబీటీ టైల్స్ వాడుతున్నారు. దాన్ని వాడడం వల్ల మనకి ఏమైనా బెనిఫిట్ ఉన్నాయా? లాభాలు అయితే ఏముండవు. మీరు ఈ వీడియో క్లియర్గా లాస్ట్ వరకు చూస్తే మొత్తం మీకు చెప్తాను, దాని గురించి మొత్తం టోటల్ చెప్తాను. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇలాంటి మంచి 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 అప్డేట్స్ మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. కాకపోతే మంచి మంచి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తుంది. ఈ మధ్య కొద్దిగా వ్యూస్ తగ్గినాయి, లైక్స్ తగ్గినాయి, సబ్స్క్రైబర్స్ తగ్గినారు. మరి మంచి మంచి కంటెంట్ వస్తుంది. ఈ మధ్యకాలంలో కొద్దిగా లేట్గా వీడియో పెట్టినా కూడా మంచి కంటెంట్ ఇస్తున్నాను, యాది పడితే అది ఈకోకుండా మంచి కంటెంట్ ఇస్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చి మీకు ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇప్పుడు కనిపిస్తుంది కండి, ఇక్కడ వచ్చి సిరామిక్ టైల్స్ అంటారు దీన్ని. 12x18 ceramic tiles. చాలామంది ఇప్పుడు 2x4 వాడుతున్నారు కదా, ఇప్పుడు 12x8 షాపులలో వచ్చి 12x18 వాడద్దండి అని చెప్తున్నారంట. వాళ్ళకి బెనిఫిట్ కాబట్టి వాడద్దండి అని చెప్తున్నారు. కాబట్టి మీరు 12x18 ceramic tiles వాడండి. 2x4 వాడితే నష్టాలు, మీకు లాభాలు ఏముండవు. కాబట్టి 2x4 tiles అయితే అస్సలు వాడద్దండి. ఎవరైనా సరే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిన అవసరం కూడా లేదు, ఇంకా ఇటుకి ఎండ్ చేసేయచ్చు. ఎందుకంటే 2x4 tiles వాడాల్సిన అవసరమే లేదు. అలాగే సిరామిక్ టైల్స్ వాడడం వల్ల మీకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. సిరామిక్ టైల్స్ క్యూరింగ్ చేయొచ్చు. వేసిన మరుసటి రోజు నుంచి దాదాపు 20-30 రోజులు, ఎన్ని రోజులైనా క్యూరింగ్ చేయొచ్చు. మీరు క్యూరింగ్ చేస్తే క్యూరింగ్ అయితేనే ఉంటుంది, ఎందుకంటే ఇది మొన్ను టైల్స్ కాబట్టి క్యూరింగ్ అవుతా ఉంటుంది. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం టోటల్ మొన్నుతో తయారు చేసేది. అదే విట్రిఫైడ్ టైల్స్ వచ్చి మనకి గ్రానైట్ కోస్తారు కదా, అట్లా పౌడర్తో తయారు చేస్తారు. ఒక రాయి కోసిన పౌడర్తో అనేది తయారు చేస్తారు. ఒక కెమికల్ అది ఎక్కువ ఎక్కువ కెమికల్ చేసి దాన్ని చేస్తారు కాబట్టి విట్రిఫైడ్ టైల్ అంటారు. రాయి మాదిరిగా ఉంటుంది. జీబీటీ టైల్ అయినా విట్రిఫైడ్ టైల్ అయినా అన్నీ ఒకటే, రాయి మాదిరి ఉంటుంది. కాబట్టి అది ఎక్కడ వాడాలా? అది ఫ్లోరింగ్కి మాత్రమే వాడాలి, వెలివేషన్కి అయితే వాడద్దండి. ఎందుకంటే వెలివేషన్కి వాడిన తర్వాత రేపొద్దున ఏదైనా రిస్క్ వచ్చిందనుకో, ఒక పీస్ పగలగొట్టాలి అనుకున్నారనుకో, సపోజ్ మీరు ఒక్క పీస్ పగలగొట్టాలి అనుకున్నారనుకో, ఆ పీస్ పగలగొడితే నెక్స్ట్ ఇంకో పీస్ కూడా పగిలిపోతుంది.
అసలు డౌటే లేదు. ఎంతమంది అయినా అడగండి, ఎంతమంది ఇంజనీర్లు అడగండి, ఎవరైనా అడగండి, నెక్స్ట్ పీస్ కూడా పగిలిపోతుంది. అలా అదే సిరామిక్ టైల్స్ అనుకో, మీరు ఒక పీస్ పగలగొడితే ఒక పీస్ పగిలిపోతుంది. ఎందుకంటే అది 12x18 కాబట్టి ఆ పీస్ పగలగొట్టి మళ్ళీ పీస్ మార్చుకోవచ్చు. మీరు విట్రిఫైడ్ 2x4లో ఒక్క పీస్ పగలగొట్టారనుకో టోటల్ పీసులన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు కొత్తగా సిమెంట్ వచ్చిందని అనుకోవచ్చు మీరు. ఏ సిమెంట్ వచ్చినా కూడా మన అనంతపురం వెదర్ తగ్గట్టుగా ఎక్కడ వేడుంటే అక్కడ ఏది పనిచేయదు. ఎందుకంటే ఆ టైల్ క్యూరింగ్ కాదు కాబట్టి మీరు ఎన్ని నాళ్ళు క్యూరింగ్ చేయాలనుకున్నా క్యూరింగ్ కాదు కాబట్టి మీరు ఎంత చేసినా వేస్ట్. కాబట్టి మీరు ఫ్లోరింగ్కి మాత్రమే వాడండి 2x4 tiles. ఇట్లా సిరామిక్ టైల్స్ వాడుకోండి, లైఫ్ ఉంటుంది. బిల్డింగ్ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటాయి ఇవి. అదే మీరు ఆ సిమెంట్ వేసుకొని కొత్తగా వచ్చిన సిమెంట్ అడిసి సిమెంట్ వాడుకోవచ్చు. దీనికి వాడుకుంటే ఇంకా లైఫ్ వస్తుంది. మొన్ను కదా, మొన్నుకి సిమెంట్ వాడితే ఇంకా లైఫ్ ఉంటుంది, క్యూరింగ్ ఎక్కువ ఉంటుంది ఇది. మీరు అదే జీవీటీ టైల్ కానీ విట్రిఫైడ్ టైల్ కానీ వాళ్ళకి వేసినారనుకో లైఫ్ టైం తక్కువ, 20 ఏళ్ళ కంటే ఎక్కువ రావు, 20-25 ఏళ్ళ కంటే ఎక్కువ రావు. చూడండి ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నారు, ఇంకా కొన్నాళ్ళు పోనీయండి, చాలా మంది రిటర్న్ వచ్చేస్తాయి, ఎక్కడ చూసినా రిటర్న్ వచ్చేస్తాయి. కాబట్టి చూసి తీసుకోవాలి. 2x4 tiles బాగుంటుందని చెప్పిన కొన్నాళ్ళు చూసేదానికి బాగుంటుంది, లుక్ బాగుంటుంది. అంతేగాని మీకు ఒక పీసు ఒకవేళ తక్కువ వచ్చి ఏడన్నా పగలగొట్టాలనుకున్నా కూడా సరిగ్గా పగిలిపోదు, మొత్తం టైల్స్ అన్ని పగిలిపోతాయి. అలాగే వచ్చిన డిజైన్ అనేది దొరకదనమాట. అదే సిరామిక్ టైల్స్లో అయితే డిజైన్లు మీకు ఎక్కువ దొరుకుతాయి. కాబట్టి నన్ను అడిగితే ఈ 2x4 tile వాడద్దండి. ఎక్కువ మంది 2x4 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 అంటున్నారు, కానీ 2x4 ఎందుకు తయారు చేస్తారో షాపులు మీకు చెప్తారా అడగండి, కరెక్ట్గా చెప్పరు షాపుల్లో. షాపులు వ్యాపారం చూసుకోవాలి కాబట్టి వాళ్ళు అట్లా చెప్తారు. సో మీరు గమనించుకొని వెళ్ళాలి, లేదంటే చాలా రిస్క్ ఉంటుంది, రిస్క్తో కూడిన ఉంటుంది. ఎందుకంటే లక్షల లక్షలు మీరు డబ్బులు పెట్టి బిల్డింగ్ కట్టించుకొని టైల్స్ మంచిగా వేయించుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది చెప్తుంటారు. సో కాబట్టి మీరైతే ఈ తప్పు చెయ్యకండి. ఎప్పుడైనా కానీ వాళ్ళకి వచ్చి సిరామిక్కే వాడండి, లైఫ్ తక్కువ ఉంటుంది. కాబట్టి సిరామిక్ టైల్స్ వాడితేనే మేలు. మీరు ఎవరు వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు క్లాస్గా ఉంటుందని చెప్తే నష్టం వచ్చేది మీకే. 20 ఏళ్ళకి మించి ఈ టైల్స్ రావు, గుర్తు పెట్టుకోండి. పదే పదే చెప్తున్నాను, 20 ఏళ్ళకి మించి ఈ టైల్స్ అయితే లైఫ్ టైం ఉండదు. అదే మీకు సిరామిక్ టైల్స్ అనుకో లైఫ్ ఉంటుంది. మీరు ఎన్ని రోజులైనా బిల్డింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అన్ని రోజులు ఉంటుంది. మీకు ఈ బోర్ కొట్టి టైల్స్ పలగొట్టించుకుంటే తప్ప దీనివల్ల ఉపయోగమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి లాసే దీనివల్ల. మనకు వర్క్ లాసు, టైల్స్ తెచ్చింది లాసు, ప్రతి ఒక్కటి లాసే. కాబట్టి దాన్ని వాడకపోవడమే బెటర్. వాడండి, ఎక్కడ ఫ్లోరింగ్కి మాత్రమే వాడండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఒకటి సిరామిక్ టైల్స్ ఉంది, ఇది సిరామిక్ టైల్స్ చూడొచ్చు. ఇది మన్నుతో తయారవుతుంది కాబట్టి దీన్ని క్యూరింగ్ చేయొచ్చు. మీరు ఎన్ని రోజులు క్యూరింగ్ చేసినా వాటర్ తాగుతూనే ఉంటుంది. ఇది చూడొచ్చు.
మీకు అప్పుడే అర్థమైపోతుంది సిరామిక్ వాల్ టైల్స్ అంటే అర్థమైపోతుంది. అదే మీకు 2x4 floor tiles అంటారు, అక్కడే కనిపిస్తుంది కదా తేడా మీకు. షాపులలో జిమిక్ చేస్తారంతే, అమ్ముకునే దానికి వాళ్ళు ఏదేదో చెప్తుంటారు అంతేగాని మీకు మీరు మోసపోయి వాళ్ళ మాట ఇన్ని కొన్నారనుకో లాస్ అయ్యేది మీరే. ఇక్కడ చూడండి, ఈ సిరామిక్ టైల్స్ ఎన్ని రోజులైనా క్యూరింగ్ చేయొచ్చు. అలాగే వెయిట్ లెస్ ఉంటుంది అనమాట, వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి లైఫ్ టైం ఉంటుంది. ఇది ప్లస్ పాయింట్ దీనికి. దీనికి చూడండి, ఇప్పుడు ఇది వచ్చి జీవీటీ టైల్స్, ఇది మ్యాట్ టైల్స్ అంటారు. కాకపోతే మ్యాట్ ఏం కదా, ఫినిషింగే, గ్లాస్ ఫినిషింగే. చూడొచ్చు దీనికి దానికి ఎంత తేడా ఉందో చూడండి. ఇది ఫ్లోరింగ్కి వాడేది. ఈ ఫ్లోరింగ్కి వాడేది తీసుకుపోయి వాల్ టైల్స్కి వాడుతున్నారు. వాల్ టైల్స్కి వాడడం వల్ల చాలా నష్టాలే తప్ప లాభాలు ఏముండవు. వాళ్ళు ఇప్పుడు కొత్తగా సిమెంట్ వచ్చింది కాబట్టి ఆ సిమెంట్ని సేల్ చేసుకున్న దానికి ఏదేదో ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా సెల్ పాయింట్ సెల్ కంపెనీలు వస్తే ఎట్లా సేల్ చేసుకోవాలని చెప్పి రకరకాలుగా ఆఫర్లు పెడతారు. వీళ్ళు కూడా అంతే, అట్లా ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు కొత్తగా టైల్స్, నానో టైల్స్ అని వచ్చినాయి. గ్రానైట్ కంటే బాగుంటాయి బాగుంటాయి అని చెప్పి చెప్తారు వాళ్ళు. ఎవరు? టైల్స్ వాళ్ళు, సారీ టైల్స్ వాళ్ళు కాదు, షాప్ వాళ్ళు. నానో టైల్స్ బాగుంటాయా? అసలు బాగుండవు. బాగుండవు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇవే వాడండి ఇవే వాడండి గ్రానైట్ కంటే మంచిదని చెప్తారు. గ్రానైట్ లైఫ్, ఎందుకంటే గ్రానైట్ భూమిలో నుంచి పుట్టేది కాబట్టి లైఫ్. నానో టైలు కంపెనీలు తయారు చేస్తాయి, మనం తయారు చేసేది కాబట్టి అది కూడా పౌడర్తో తయారు చేస్తారు. నానో టైల్ గురించి అయితే సపరేట్ ఒక 2 వీడియోలు వస్తాయి మన ఛానల్లో. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అప్డేట్ తెలిసిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మీరైతే మాత్రం షాపులు చెప్పినారు లేదా వేరే వాళ్ళు చెప్పినారు క్లాస్గా ఉంటుందని చెప్పి విన్నారనుకోండి, లాస్ అయ్యేది మీరే. కాబట్టి మీరు అస్సలకు సిరామిక్ టైల్సే వాడండి. వెల్వేషన్లకు కానీ, బాత్రూమ్లకు కానీ, దేవుని రూమ్లకు కానీ, కిచెన్లకు కానీ, ఆడైనా వాల్స్కి వచ్చి సిరామిక్కే వాడండి. కింద ఫ్లోర్ టైల్ వచ్చి 2x4 వాడండి. అంతేగాని మీరు వెలివేషన్లకి కిచెన్లకి వాడదండి, లైఫ్ తక్కువ ఉంటుంది. రేపు పొద్దున్న పగలగొట్టినప్పుడు రిస్క్ ఉంటుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎవరైనా పగలగొట్టిన వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తా కన్నా వాళ్ళ రిస్క్ ఎంత పడుతుంటారో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. చాలా రిస్క్ ఉంటుంది, ప్రతి ఒక్కటి రిస్క్ ఉంటుంది. తప్పకుండా కింద కామెంట్ చేయండి. Thank you.